దేవుని కుటుంబాల మీదే దాడి చేస్తూ ఉంటుంది. దేవుని కోసం యథార్థంగా ఎవరైతే బ్రతుకుతూ ఉంటారో వారిని ఎక్కువగా టార్గెట్ చేస్తూ ఉంటుంది. లోకంలో ఉన్నటువంటి వారందరూ మరి మరి దెయ్యపు సంబంధులే కాబట్టి వారి గురించి పెద్దగా దెయ్యానికి ఎలాంటి పని లేదు. దానికి ఎక్కువ పని ఎవరి మీద అంటే దేవుని పిల్లలైనటువంటి వారిని ఎలా పడగొట్టాలి అనే ఆలోచనే. ఆ ఆలోచనతోటే ప్రారంభంలో మరి ఎవరైతే మరి సాధారణంగా దెయ్యం అంటే ఎక్కడో ఉండిద్ది అనుకుంటారు. ఎక్కడ? చెట్టు చెట్టు ఎండిన చెట్టు మీద, సమాధుల్లో ఎక్కడో ఉండిద్ది అని అనుకుంటారు.
మర్రి చెట్టు మర్రి చెట్టు మర్రి చెట్టు కాడ.
కానీ ఆ దెయ్యం అనేది ఎక్కడ ఉండిద్ది అంటే దేవుని వాక్యము ఎక్కడైతే ఉండిద్దో అక్కడే ఉండిద్ది. ఎందుకు? విత్తబడిన వాక్యము వెత్తుకెళ్ళటానికి అంటాడు. ఎక్కడ? మార్కు సువార్త నాలుగు నేలల ఉపమానం చెబుతూ నాలుగు నేలలో త్రోవ పక్కన పడినటువంటి విత్తనములను అది వచ్చి విత్తబడిన వాక్యమును ఎత్తుకుపోవును అంటాడు. చూడండి, నాలుగో అధ్యాయం పదిహేను వచనం. మార్కు సువార్త నాలుగో అధ్యాయము పదిహేను వచనం
నాలుగు
త్రోవ పక్క నుండు వారెవరనగా
చూడగలిగితే, నాలుగో అధ్యాయం పదిహేను వచనం, త్రోవ ప్రక్కన ఉండు వారు ఎవరనగా వాక్యము వారిలో విత్తబడును, కానీ వారు వినిన వెంటనే
వాక్యము వారిలో విత్తబడును, కానీ వారు వినిన వెంటనే సాతాను వచ్చి వారిలో విత్తబడిన వాక్యం ఎత్తుకొని పోవును.
వారు వినిన వెంటనే సాతాను వచ్చి వారిలో విత్తబడిన వాక్యమును ఎత్తుకుపోవును.
వారిలో విత్తబడిన వాక్యము ఎత్తుకొని పోవును.
ఎవడంటే సాతాను వాక్యపు దొంగ. ఎవరు? సాతాను వాక్యపు దొంగ. వాక్యము ఎక్కడైతే ఉండిద్దో అక్కడే కాపు కాసుకొని కూర్చుంటాడు. మనమేమనుకుంటాము, మనం వాక్యం మన బైబిల్ పక్కన పెట్టుకుంటే వాడు రాడు అనుకుంటాం. బైబిల్ మన పక్కన పెట్టుకుంటే మన దగ్గరికి దెయ్యం రాడు అని అనుకుంటాం. కానీ వాక్యాన్ని దొంగిలించడానికి వాడు ఎప్పుడు ఎవరి దగ్గరికి వస్తాడంటే దేవుని సేవకులైనటువంటి వారు, దేవుని మాట ఎవరైతే వింటారో, దేవుని పిల్లలైనటువంటి వారు ఎవరైతే ఉంటారో, జరగం దేవుని పిల్లలైనటువంటి వారు ఎవరైతే ఉంటారో వారి మీద దాడి చేయటానికి వస్తూ ఉంటుంది. వారిని అంటే దేవునిలో లేకుండా చేయటానికి ప్రయత్నం చేస్తుంటుంది అనమాట. ప్రారంభంలో యేసు ప్రభు యేసు ప్రభు పది పన్నెండు మంది శిష్యుల్ని ఏర్పరచుకున్నాడు కదా. ఈ పన్నెండు మంది శిష్యుల్ని ఏర్పరచుకుంటే ఇప్పుడు యేసు ప్రభువుని చూసే అదేం భయపడిందా?
భయపడలా.
యేసు ప్రభు ఉన్నాడు అని చెప్పిన అదేం భయపడిందా? భయపడలా. ఎవరో యేసు ప్రభు ఉంటే యేసు ప్రభుతో పాటు ఏర్పరచుకున్న ఆ పన్నెండు మందిలోనికే వచ్చింది అపవాది.
మీలో
ఆ పన్నెండు మందిలోనికి వచ్చింది. మత్తయి సువార్త పదహారు అధ్యాయము మత్తయి సువార్త పదహారు అధ్యాయము ఇరవై రెండో వచనం చూడగలిగితే ఈ సందర్భం మీకు తెలిసింది.
పేతురు
యేసుక్రీస్తు ప్రభు వారు మరి ఆయన అక్కడ ఉన్నటువంటి వారందరు శిష్యులతో మాట్లాడుతున్నాడు. నేను యెరూషలేముకు వెళ్తాను, పెద్దల చేతను, ప్రధాన యాజకుల చేతను, శాస్త్రుల చేతను అనేక హింసలు పొంది చంపబడి మూడవ దినమున లేచుట అగత్యమని తన శిష్యులతో తెలియజేయ మొదలు పెట్టగా యేసు ప్రభు ఎందుకు వచ్చాడు ఈ లోకంలోకి? ఎందుకు వచ్చాడంటే ఆయన మరణించి తిరిగి లేవటానికి. ఆయన అంటే మనకు ప్రాణం అంటే మనం పాపాలను రక్షించడానికి, మన పాపాలను కడిగి మనలను అగ్నిగుండం నుండి రక్షించడానికి ఆయన వచ్చాడు. ఆయన అందుకు వచ్చి నేను ఈ విధంగా ప్రధాన యాజకుల చేత శాస్త్రుల చేతను హింసలు పొంది చంపి మూడో దినాన లెగుస్తానని చెప్పని శిష్యులతో చెబుతుంటే, శిష్యుల్లో ఒకడైనటువంటి పెద్దవాడైనటువంటి ఏ ఎవరు?
పేతురు.
పేతురు. పేతురు యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క చెయ్యి పట్టుకొని అడుగుతున్నాడు.
ప్రభువా,
ఏమని అడుగుతున్నాడు? ఆ ప్రభువా, అది నీకు దూరమగును గాక, అది నీకెన్నడూను కలగదని ఆయనను గద్దింపసాగాను.
అది నీకు దూరమగుగాక, అది నీకు ఎన్నడూను కలుగదని ఆయనను గద్దింపసాగాను.
అంటే శ్రమలు వస్తే నేను శ్రమపడి వెళ్తాను అని చెప్పని ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభు వారు మరి ఆ తన శిష్యులతో చెప్పటం ప్రారంభించాడో అప్పుడు ఏమంటున్నాడు పేతురు?
ఆయన చేయబట్టు
అది చెయ్యి పట్టుకొని, ఆయన చెయ్యి పట్టుకొని అది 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 నీకు దూరమగును గాక, నువ్వు చంప, అది నీకు ఎన్నడూ కలగను గాక, కల కలగదు అంటున్నాడు.
ప్రభువా, అది నీకు దూరమగుగాక, అది నీకు ఎన్నడూ కలగదు.
అందుకే యేసు ప్రభు ఏమంటున్నాడు?
ఆయన ఆయన పేతురు వైపు తిరిగి,
ఆయన పేతురు వైపు తిరిగి, సాతానా నా వెనకకు పొమ్ము, నీవు నాకు అభ్యంతర కారణమై ఉన్నావు.
సాతానా, నా వెనుకకు పొమ్ము, నీవు నాకు అభ్యంతర కారణమై ఉన్నావు.
సాతానా నువ్వు వెనకకి పో. అంటే ఇందా మనం పన్నెండు అధ్యాయ పదహారు పన్నెండా సాతాను తంత్రములు, సాతాను కాలు కింద తొక్కు అన్నాము,
శీఘ్రంగా
శీఘ్రముగా చితక త్రొక్కించదు.
శీఘ్రముగా కాలు కింద తొక్కుదామని చెప్పి అన్నాము. రెండో కొరింథీలో ఉంటుంది, సాతాను తంత్రములను మనము ఎరగనటువంటి వారము కాదు అంటాడు. అంటే సాతాను తంత్రాలు మనం ఎరిగి బ్రతకాలి. సాతాను అనేక విధాలుగా ప్రలోభ పెడుతూ ఉంటుంది. ఎవరిని ప్రలోభ పెడుతుందంటే మనం దేవుని పనిలో ఉన్న మనలనే పడగొట్టాలని చూస్తుంది. దేవుని పనిలో ఉన్న మనల్నే పడగొట్టాలని చూస్తుంది. కాబట్టి మనం ఏంటంటే చాలా జాగ్రత్తగా ఉండాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు దావీదు గారు ఒక పాట రాస్తున్నాడు. ఎన్నో పాట, నూట పంతొమ్మిదో పాట పదకొండో వచనం చూడగలిగితే, కీర్తనలు చెప్పేటప్పుడు మీరు ఈ కీర్తనలు అంటే పాటలు. నేను ఎలా చెబుతున్నాను కీర్తనల్ని?
నీ ఎదుట నేను
నూట పంతొమ్మిదవ కీర్తన, పద్దెనిమిదవ కీర్తన, రెండవ కీర్తన. ఈ ఇజ్రాయేల్ పాటల పుస్తకాలు కాబట్టి ఆ నూట పంతొమ్మిదవ కీర్తన పదకొండవ వచనంలో చెబుతున్నాడు, నీ ఎదుట నేను పాపము చేయకుండునట్లు నా హృదయములో నీ వాక్యమును ఉంచుకొని ఉన్నాను.
పదకొండు. నీ ఎదుట నేను పాపము చేయకుండునట్లు నా హృదయంలో నీ వాక్యము ఉంచుకున్నాను.
వాక్యమున మన హృదయంలో ఉందనుకో మనం పాపము చేయమన్నమాట. పాపము మన దగ్గరికి రాదు. కాబట్టి పాపము జోలికి మనం వెళ్ళేటటువంటి వారంగా ఉండకూడదు. పాపము తలంపులు మనం కలిగినటువంటి వారంగా ఉండాలి. అపవాది ఏదో ఒక కింద మన మీద దాడి చేస్తూనే ఉంటుంది. మనం ఈ సమాజంలో బ్రతుకుతున్నాం, సత్యవాక్యాన్ని తెలుసుకొని బ్రతుకుతున్నాం. మనం సత్యవాక్యాన్ని తెలుసుకొని బ్రతుకుతున్నటువంటి మనము మనలను వేలెత్తి చూపే విధంగా మన ప్రవర్తన ఉండకూడదు ఎప్పుడు, ఏ రోజు కూడా.
ఆ, రెండవ పత్రిక రాస్తూ యోహాను గారు ఒక మాట అంటాడు. యోహాను గారు రాసిన రెండవ పత్రిక అంటే మనం బ్రతుకుతున్నటువంటి బ్రతుకుల్లో, ఆత్మీయ బ్రతుకులలో అనేక విధాలుగా అపవాది శోధ శోధన చేయాలని, శోధించాలని చూస్తూ ఉంటాడు. కాబట్టి మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. యోహాను రాసిన రెండో పత్రిక మొదటి నాలుగో వచనం,
తండ్రి వలన మనము
తండ్రి వలన మనము
తండ్రి వలన మనము ఆజ్ఞను పొందిన ప్రకారము మీ పిల్లలలో కొందరు సత్యమును అనుసరించి నడుచుచుండుట కనుగొని బహుగా సంతోషించుచున్నాను.
ఆజ్ఞను పొందిన ప్రకారము మీ పిల్లలలో కొందరు సత్యమును అనుసరించి నడుచుచుండుట కనుగొని బహుగా సంతోషించుచున్నాను. కాగా
ఇక్కడ భక్తుడు పత్రిక రాస్తూ ఏమని రాస్తున్నాడంటే, అమ్మగారికి ఆమె పిల్లలకు, ఎవరైనా సంఘంలో ఉన్న ఒక అమ్మగారికి ఆమె పిల్లలకు పత్రిక రాస్తూ చెబుతున్నాడు, తండ్రి వలన మనము ఆజ్ఞను పొందిన ప్రకారము నీ పిల్లలలో కొందరు నీ పిల్లలలో కొందరు సత్యమును అనుసరించి నడుచుకొను
ఆజ్ఞ నీ పిల్లలలో అనుసరించి
నడుచుచుండుట కనుగొని
నడుచుచుండుట కనుగొన్నాడంట. అంటే పరీక్ష పరీక్షించాడు అనమాట. నా పిల్లలు ఎలా ఉన్నారు, ఒక పరీక్ష అనేది జరగాల. ఇప్పుడు నేను ఏడు స్కూల్కి వెళ్ళాలి, ఈడు అఖిల్ గోడి దగ్గరికి వెళ్ళాలా, వెళ్ళిన తర్వాత ఏంది పలానా అఖిల్ పరిస్థితి ఏంటి అని అడుగుతా. అడిగినప్పుడు వాళ్ళు ఎలా చెప్పాలా, అఖిల్ గోడు అంతకుముందు ఒక రకంగా ఉన్నాడు, ఇప్పుడు ఒక రకంగా ఉన్నాడు, మారాడు అనేటటువంటి సాక్ష్యం మనము పొందుకోవాలా. బయటికి వెళ్తున్నాం కదా, ఇదిగో ఆక్స్ఫర్డ్కి వెళ్తా, ఆక్స్ఫర్డ్కి వెళ్తా ఆక్స్ఫర్డ్కి వెళ్ళినప్పుడు వీటి గురించి కూడా అడగాల. అలాగే లాస్ట్కి వెళ్తా, వీళ్ళ దగ్గరికి కూడా వెళ్తా, పండమ్మ దగ్గరికి వెళ్తా, శ్యామల దగ్గరికి వెళ్తా, యాపిల్ దగ్గరికి వెళ్తా, అఖిల దగ్గరికి వెళ్తా. అంటే నేను వెళ్ళినప్పుడు నేను కనుగొన్నాను అంటున్నాడు భక్తుడు. ఏమంటున్నాడు? నేను కొందరు సత్యమును అనుసరించి నడుచుకున్నట్ట కనుగొని బహుగా సంతోషిస్తున్నాను.
బహుగా
మీ ప్రవర్తనలో మంచి ఫలాలు కనుక వచ్చినాయి అంటే ఆత్మీయంగా ఒక ఆత్మీయంగా ఇప్పుడు నేనే ఉన్నాను, ఇది వీడు నా ఎమ్మడి తిరుగుతూ ఉంటాడు. వీడు నా ఎమ్మడి తిరుగుతుంటే చాలా మంది అంటూ ఉంటారు, అన్న వీడు అంతకుముందు వేరు ఇప్పుడు వేరు అన్న మారాడు అని చెప్పి అంటున్నారు. ఈ మధ్య కొన్ని కొన్ని వార్తలు వచ్చినాయి కానీ కొంచెం వాటిని ఎప్పటికప్పుడు సరి చేసుకుంటా, అంటే ఒక ఒక మార్పు, ఒక మనిషిలో మనం మార్పు తేవటమే మన యొక్క ముఖ్య ఉద్దేశం. మారినటువంటి మనము మనం మంచి మంచి పేరు, మంచి సత్య వాక్య ఆజ్ఞను మన సత్యమును అనుసరించి నడుచుకొని నడుచుచుండట కనుగొని బహుగా సంతోషిస్తున్నాను.
నడుచుచుండు కనుగొని
సత్యమును అనుసరించి నడుచుకునే విధానం ఉండాలి. సత్యాన్ని అంటే నేను వా బయటికి నేను వాక్యంకి వెళ్తున్నాను, నేను ప్రార్థనకి వెళ్తున్నాను అని మనం చెప్పుకోవటం కాదు. ఇప్పుడు మా పిల్లలకు చెబుతాను నేను, మీ గురించి ఎదుటివాడు సాక్ష్యం పట్టినట్టు ఉండాలి. నన్ను ఎక్కించుకోవడానికి వస్తారు శ్యామ్ కానీ వీళ్ళు కానీ కంపెనీ వాళ్ళు. అడగండి అమ్మాయి, అడగండి, మా నాన్న ఎట్లా ఉన్నాడో అడగండి అన్నాను. మీరు కూడా రావచ్చు, నన్ను కంపెనీ దగ్గరికి రావచ్చు, పరీక్షించుకోవచ్చు అనమాట. సత్యవాన్ని ఎలా ఉంటున్నాడు, సత్యం బాబాయ్ ఎలా ఉంటున్నాడు అంటే అక్కడికి వెళ్ళి మనం అడిగినప్పుడు మనము ఎలాంటి సాక్ష్యం మనం పొందాలంటే, అతడు అంతకుముందు నేను చెప్పే ఉంటా, కర్లపాలెం ఒకసారి అయితే మా వదిన వాళ్ళు చుట్టాలు ఉన్నారు. ఒక ఆయన మిల్లులో పనిచేస్తున్నాడు. ఆయన అతనున్న వ్యక్తికి మిల్లులో ఉండేవాళ్ళు ఎవరో పరిచయం ఉన్నది. నేను చేసే కంపెనీలో ఒక అతను పరిచయం ఉంది అతనికి. ఆ పలానా వ్యక్తి తెలుసా అంటే ఆ తెలుసు అయ్యా అన్న. ఫోన్ చేస్తాను మాట్లాడను అనగానే ఆయన ఫోన్ చేసాడు. ఫోన్ చేయగానే అతను నాతో కూడా పెద్దగా మాట్లాడే సందర్భం లేవు. కాకపోతే ఏంటంటే నా గురించి తెలుసుకున్నాడు. తెలుసుకొని ఇతడు ఒక పాస్టర్ అని తెలుసుకున్నాడు ఆయన, అంతే. ఈయన ఫోన్ చేసి పలానా సత్యం మీకు తెలుసా అంటే, ఆ సత్యం పాస్టర్ గారా ఆయన మాకు తెలుసు అని చెప్పి అన్నాడు. అంటే అంటే అతడు ఏ ఉద్దేశంతో అన్నాడు? అతడు ఒక పాస్టరు, అతను మంచి వ్యక్తి, నలుగురికి వాక్యాలు ప్రకటించేటటువంటి వాడిగా ఉంటాడు అని చెడుని ప్రకటింపడు, చెడుని ఖండిస్తాడు, గద్దిస్తాడు. అంటే ఒక మంచి పేరు అనమాట. నేను చెప్పేది ఏంటంటే, కనుగొన్నాడంట భక్తుడు, పిల్లల్లో కొందరు సత్యమును అనుసరించి నడుచుకున్నట్టు కనుగొని బహుగా సంతోషించుతున్నాను. అంటే ఒక భక్తుడైనటువంటి యోహాను గారే ఆత్మీయంగా కన్నటువంటి తల్లి యొక్క కుమారులు ఒక మంచి ప్రవర్తన కలిగిన వారుగా ఉంటే యోహాను గారి కంట బహుగా సంతోషం సంతోషం అన్నమాట.
సంతోషం.
మీలో కూడా ఎవరన్నా మీ దగ్గరికి మీ మీ దగ్గరికి వెళ్ళాను, మీ పిల్లల దగ్గర స్కూల్ కాడికి వెళ్ళాను, స్కూల్ కాడికి వెళ్ళిన తర్వాత అది మా పిల్లలు ఉండారయ్యా, వాళ్ళు ఎలా ఉన్నారని చెప్పని వాళ్ళు కనుక మీ గురించి మంచిగా సర్టిఫికేట్ ఇచ్చారనుకో, నాకు ఆనందం ముందు, నాకు చాలా సంతోషం ఉందన్నమాట. మరి మొన్న మరి చర్చిలో మా మన పిల్లలు మన పిల్లలాగే ఉన్నారు. ఇప్పుడు నా దగ్గర తర్ఫీదు అవుతూ నా దగ్గర మంచిగా వాక్యం నేర్చుకుంటున్నటువంటి పిల్లలు చాలా స్పీడ్గా ఉన్నారు. నువ్వు చాలా బాగా చదువుతున్నావమ్మా అన్నాడా? అన్నాడు కదా. అంటే ఎలా ఎలా వీళ్ళు ఈ విధంగా మంచి అంటే వాక్యంలోనూ ఎదగాలి, అలాగే మన క్రియలు కూడా బాగుండాలి, ప్రవర్తన కూడా బాగుండాలి. మనం ఎప్పుడు చదువుకుంటాం? మత్తయి సువార్త ఐదో అధ్యాయము, మత్తయి సువార్త ఐదో అధ్యాయము ఎన్నో వచనము? మనుషులు మీ సత్క్రియలను చూసి, అంటే మన క్రియలు చాలా ముఖ్యం.
పదహారు పదహారు
వాక్యమును అనుసరించి సత్యమును అనుసరించి నడుచుకుని కనుగొని బహుగా సంతోషిస్తున్నాను అన్నాడు.
మనుషు
అంటే భూమి మీద మనుషులు ఆ
మనుషులు
మనుష్యులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున్న మీ తండ్రిని
మనుషులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచనున్నట్లు వారి ఎదుట మీ వెలుగును ప్రకాశించునీయుడి.
మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి.
అంటే మనం క్రియలు బాగుండాలి, వాక్యం ముఖ్యం కాదు. వాక్యంతో పాటు మనకు క్రియలు కూడా బాగుండాలి. ఇక్కడ ఉన్న పిల్లలు పిల్లలు మీరు ఆడపిల్లలు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ ఆడపిల్లలకు ముఖ్యంగా చెప్పేది ఏంటంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. అపవాది ఏ విధంగానైనా కానీ మిమ్మల్ని పడగొట్టాలని ఆలోచనతో ఉంటాడు. యేసు ప్రభుతో ఉన్నటువంటి పన్నెండు మందిలో ఒకడైనటువంటి పేతురుని పడగొట్టాలని చూసింది అపవాది.
అలాంటప్పుడు మీ జోలికి రాదంటే వస్తుంది. అలాంటప్పుడు దావీదు గారు నూట పంతొమ్మిదో కీర్తన జ్ఞాపకం రావాలి. ప్రభువా, నీ ఎదుట నేను పాపము చేయకుండానట్లు నా హృదయమందు వాక్యం ఉంచుకొని ఉన్నాను.
నా హృదయమునందు వాక్యము ఉంచుకుని ఉన్నాను.
అంటే వాక్యం ఉంటే మనం పాపం చేయం, మంచి ప్రవర్తన కలిగి ఉంటాం, మంచిగా మన బ్రతుకులు ఉంటాయి. మనం దేవుణ్ణి నమ్ముకున్నాము, సత్యవాక్యంలో నడుస్తున్నాము, సత్యవాక్యము నడుచుకుంటూ నేర్చుకుంటూ అనేకులకు ప్రకటించేటటువంటి వారిగా మనం ఉన్నాం. కాబట్టి మన మీద అపవాది అనేక విధాలుగా దాడి చేయాలనుకుంటుంది. మన హృదయంలోనికి అపవాది రాకుండా మనము చూసుకోవాలి. ఆ నేను నీతిమంతుడు కదా, నేను ప్రార్థనకి వెళ్తున్నా కదా, ఆ ఒక తప్పు అయితే ఏముందలే, రెండు తప్పులు ఏమైతే ఏముందలే అని చెప్పని మనం అనుకుంటామేమో. యెహెజ్కేలు గ్రంథం ముప్పై మూడో అధ్యాయం, యెహెజ్కేలు గ్రంథము ముప్పై మూడో అధ్యాయము పదకొండు నుంచి కొన్ని మాటలు మనం చదవగలిగితే,
కాగా
యెహెజ్కేలు గ్రంథము ముప్పై మూడో అధ్యాయము పదకొండు నుంచి
కాగా వారితో ఇట్లనుము
పన్నెండు నుంచి చదువుకుందాం, ఆ పదకొండు నుంచి చదువుకుందాంలే. కాగా వారితో ఇట్లనుము, నా జీవము తోడు దుర్మార్గుడు మరణము నొందుట నాకు సంతోషం లేదు.
వారితో ఇట్లనుము, నా జీవము దుర్మార్గుడు మరణము నొందుట వలన నాకు సంతోషము లేదు. దుర్మార్గుడు తన దుర్మార్గత నుండి మరలి బ్రతుకుట వలన నాకు సంతోషము కలుగును.
దుర్మార్గుడు తన దుర్మార్గత నుండి మరలి బ్రతుకుట వలన నాకు సంతోషము కలుగును.
కాబట్టి ఇశ్రాయేలీయులారా, మనసు త్రిప్పుకొనుడి, మీ దుర్మార్గత నుండి మనసు త్రిప్పుకొనుడి.
కాబట్టి ఇశ్రాయేలీయులారా మనసు త్రిప్పుకొనుడి, మీ దుర్మార్గత నుండి మరలి మనసు త్రిప్పుకొనుడి.
మీరెందుకు మరణము నొందుదురు?
మీరు ఎందుకు మరణము నొందుదురు?
ఇదే ప్రభువగు యెహోవా వాక్కు.
ఇదే ప్రభువు యెహోవా వాక్కు.
మరియు
మీరు దుర్మార్గతలో ఎందుకున్నారు? మీరు దుర్మార్గులుగా ఉండి చనిపోవటం నాకు ఇష్టం లేదు.
దుర్మార్గ
దుర్మార్గతను మీరు విడిచిపెట్టడమే నాకు ఇష్టము. కాబట్టి మీరు ఎందుకు మరణం అవ్వాలి? మరణం అంటే రెండో మరణం, నరకం. చనిపోయిన వారికి నరకం అన్నమాట. మీరు ఎందుకు నరకానికి వెళ్ళిపోవాలని చెప్పని పన్నెండవ వచనం జ్ఞా అండర్లైన్ చేసుకోండి.
మరియు నరపుత్రుడా, నీవు నీ జనులకు ఈ మాట తెలియజేయము.
మరియు నరపుత్రుడా, నీవు నీ జనులకు ఈ మాట తెలియజేయము.
నీతిమంతుడు పాపము నీ
నీ మాట తెలియజేయము అన్నాడు. ఏందది?
నీతిమంతుడు పాపము చేసిన దినమున
నీతిమంతుడు పాపము చేసిన దినమున అది వరకు అతడు అనుసరించిన నీతి అతనిని విడిపింపదు.
అది వరకు అతడు అనుసరించిన నీతి అతని విడిపింపదు.
ఆగుదాం. ఇతడెవరు? నీతిమంతుడు.
నర
ఎవరు ఇతడు? నీతిమంతుడు. నీతిమంతుడు అంట పాపము చేసిన దినమున అది వరకు అతడు అనుసరించిన నీతి అతనిని విడిపించదు.
పాపము చేసిన దినమున అది వరకు అతడు అనుసరించిన నీతి అతని విడిపింపదు.
అర్థమైంది ఈ మాట?
ఆ,
నువ్వు నీతిమంతుడివి, నీతిమంతుడివి పడిపోయావు.
పాపం చేసి పాపం చేసి
తొంభై తొమ్మిది నీతిమంతు నీతి క్రియలు ఉన్నాయి నీలో. చివరకు ఒక్క మెట్టు ఎక్కలేక ఏమైపోయావు అంటే పడిపోయావు. పాము వచ్చి నిన్ను కరిచేసింది. పాము కరవగానే ఎక్కడికి వెళ్తావు? మరలా చివరికి వెళ్తావు అనమాట. ఇప్పుడు ఒకటే కదా అని మనం సర్దుకున్నాం అనుకో, ఆ ఒక్క ఆ పాపం వలన అతని అత తొంభై తొమ్మిది మంచి కార్యాలు చేసేవు చూడు, ఆ మంచి కార్యాలు ఏమి నిన్ను విడిపింపవు, విడిపింపవు. ఒక నీతిమంతుడు పాపము చేస్తే అసలు నీతిమంతుడు పాపం ఎందుకు చేయాలి? నీతిమంతుడికి పాపం ఎందుకు చేయాలి? నీతిమంతుడు ఆ లోకము లోకం లోకముతో మీకేం పని అంటాడు. నీతికి అవినీతి అనీతితో సంబంధం ఏంది అంటాడు.
అంటే అంటే నువ్వు నీతిమంతుడు కదా, నీ క్రియలు బాగుండాలి, నీ ప్రవర్తన బాగుండాలి, నీ బుద్ధి బాగుండాలి, నీ యథార్థత బాగుండాలి. మనల్ని బట్టి ఎదుటివారు ఇదిగో పలానా పిల్లలు చాలా బాగా బాగా మంచి పిల్లలు, ఒక నలుగురు ఉండా చాలు, ఐదుగురు ఒక పది మంది పిల్లలు ఉండా చాలు, వాళ్ళని చాలా బాగా కాపాడుకుంటున్నాడు, చాలా బాగా వాక్యం నేర్పుతున్నాడు అనేటటువంటి పేరు, ఆ పేరు నాకు సంపాదించి పెట్టాలి మీరు. ఈ సంవత్సరాంతం వరకు మీరు ఓకే, నాకు చాలా ఆనందం. ఇక ముందు కూడా ఇక ముందు కూడా ఎలా ఉండాలంటే బైబిల్ నేర్చుకోవాలి, బైబిల్ చదవాలి, బైబిల్ నేర్చుకుంటూ బైబిల్ చదువుతూ క్రియలు కూడా బాగుండాలి. యోహాను గారు ఏమన్నాడు? సత్య వాక్యమును అనుసరించి నడుచుకొనుట నేను కనుగొని నాకు బహుగా సంతోషము కలుగుతున్నది.
సంతో
అంటే ఒక సేవకుడిని సంతోషపరిచే పనిలో ఉండాలి. నేను సంతోషపడ్డాను అనుకో, నాతో పాటు దేవుడు కూడా ఆనందపడినట్టే. అంటే ఒక ఆనందం ముందు మనం సేవకుడిగా దేవుడు ఆనందపడుతున్నాడా లేదని మనము చూసుకోవాలి. దాన్ని బట్టి మనకు కూడా సేవకులకు కూడా ఆనందమే. ఒక నీతి కార్యము, ఒక నీతిమంతుడు ఒక పాప కార్యము చేస్తే తాను జరిగించినటువంటి నీతి అతనిని కాపాడదు. నువ్వు తొంభై తొమ్మిది చేసే కదా ప్రభువా, ఒకటే కదా అని చెప్పని నువ్వు అన్నా కానీ ఆ టయానికి నువ్వు చచ్చిపోయావు అనుకో, నువ్వు నరకానికే వెళ్ళిపోతావు.
ఎవడైనను
ఎవడైనాను కింద చదవండి, ఎవడైనాను
ధర్మశాస్త్రమంత ఆహా, కాదు, యాకోబు రెండు పది. ఎవడైనను ధర్మశాస్త్రమంతయు గైకొని
ఎవడైనాను ధర్మశాస్త్రం అంతయు గైకొని
ఒక్క విష ఒక్క ఆజ్ఞ విషయంలో తప్పిపోయిన ఎడల ఆజ్ఞలన్నిటి విషయంలో అపరాధి అగును.
ఒక్క ఆజ్ఞ విషయంలో తప్పిపోయిన ఎడల ఆజ్ఞలన్ని విషయంలో అపరాధి అగును. ధర్మశాస్త్రం విషయంలో ఒక ఆజ్ఞలో తప్పిపోయినా కానీ ఆజ్ఞ విషయం అన్నింటిలో తప్ప అపరాధి అగును.
అపరాధి.
ఫోన్ నెంబర్ కరెక్ట్గా నొక్కాలి, పది నెంబర్లు కరెక్ట్గా నొక్కితేనే నువ్వు ఫోన్ వెళ్ళింది. అది ధర్మశాస్త్రం ఆజ్ఞలో ఆ పాత నిబంధన కాలంలో అలా ఉంది. ఇప్పుడు క్రొత్త నిబంధన కాలం వచ్చినా కానీ మనం మన మన నీతిని మనం కాపాడుకునేటటువంటి వారిగా ఉండాలి. అదే యెహెజ్కేలు గ్రంథం ముప్పై మూడో అధ్యాయం కింద చూడండి అండి.
దుష్టుడు చెడుతనము
దుష్టుడు ముందేమో నీతిమంతుడి గురించి చెప్పాడు, నీతిమంతుడి గురించి చెప్పాడు. దుష్టుడు చెడుతనము విడిచి మనసు త్రిప్పుకొనిన దినమున తాను చేసి ఉన్న చెడుతనమును బట్టి వాడు పడిపోడు.
చెడుతనము విడిచి మనసు త్రిప్పుకొనిన దినమున తాను చేసి ఉన్న చెడుతనమును బట్టి వాడు పడిపోడు.
వాడు పడిపోడు అంటే దుష్టుడు దుష్టుడు ఉన్నాడు, ఆ అతడు చెడుతనాన్ని విడిచిపెట్టాడు.
అలా చెడుతనమును విడిచి
విడిచి మనసు త్రిప్పుకొని దినమున తాను చేసి ఉన్న చెడుతనమును బట్టి వాడు పడిపోడు.
చెడుతనం
ఆ చెడు అనేది ఆయన జ్ఞాపకం రాదేక. తొంభై తొమ్మిది చెడు చేశాడు, చివరికి వచ్చేసరికి ఒక క్ష కొన్ని రోజులు కొంతమంది అంటే నాలుగు రోజులు చచ్చిపోతారు అన్నంగా కూడా బాప్తిజం తీసుకున్నారు, చక్కగా నాలుగు రోజులు బతికారు, చచ్చిపోయిన వాళ్ళు ఉంటారు.
ఒక మంచి
అది అది లక్ అనమాట. ఇక ఆ చెడు అనేది బాప్తిసంతో నువ్వు చేసిన చెడు ఏది ఆయనకి జ్ఞాపకం రాదు. ఒకవేళ ఈ లోపు నువ్వు మరణం అయ్యావనుకో, నువ్వు దేవుని దగ్గరికి వెళ్ళిపోతావు, చనిపోడు.
అలా
అలాగనే నీతిమంతుడు పాపము చేసిన దినమున తన నీతిని బట్టి అతడు బ్రతక జాలడు.
పాపము చేసిన దినమున తన నీతిని బట్టి అతడు బ్రతకజాలడు.
అంటే మన విశ్వాస జీవితము చాలా జాగ్రత్తగా మనము కొనసాగించే వారిమిగా ఉండాలి.
దినములు గడిచిపోతున్నాయి, సంవత్సరాలు గడిచిపోతున్నాయి. మనం ఏ ఎలా ఎదుగుతున్నాము? వాక్యంలో ఎదుగుతున్నామా? మన క్రియలు ఎలా ఉన్నాయి? మన ప్రవర్తన ఎలా ఉంటుంది? మనల్ని బట్టి ఎదుటివారు మంచిగా సాక్ష్యం చెప్పేవారిగా ఉంటున్నారా? ప్రతి విషయంలో మనము దేవుని మనం మహింపరిచేటటువంటి వారిగా ఉంటున్నామా లేదా? మన ఇంట్లో కూడా ఒకవేళ, మన దేహంలో కూడా ఒకవేళ దెయ్యం ఉన్నదా లేదా? ప్రతిరోజు మనం, ప్రతి క్షణము మనము మరి అటన్నింటిని పరీక్షించుకోవాలి. మనం ఒక చెడు కార్యము, చెడు మాట ఏదన్నా అంటున్నామంటే ఆలోచన వచ్చిందంటే నీలో దెయ్యం ఉండట్టే. దేవుని అంట కూర్చున్న దెయ్యం.
దయ్యం.
ఆ దెయ్యం అనేది దేవుని పిల్లలైనటువంటి వారి చుట్టూ తిరుగుతూ ఉంటుంది. అలాగే పేతురును పట్టుకోవాలని చూసింది, దొరకల.
యోధ.
ఆ తర్వాత యేసుప్రభు గద్దెంకనే సరి చేసుకున్నాడు పేతురు, కానీ యోధా సరి చేసుకోవాల. యో యోధాతో కూడా అంటాడు, మీలో ఒకడు సాతాను నన్ను అప్పగిస్తాడని చెప్పని. ఆయన అప్పగింపక ముందే యేసుక్రీస్తు ప్రభు వారు చెబుతాడు, మీలో ఒకడు సాతాను అని చెప్పని. కానీ యోధా తెలుసుకోలేకపోయాడు, పడిపోయాడు. ఎక్కడికి వెళ్ళిపోయాడు? అతడు పుట్టి ఉండని ఎడల అతనికి మేలు అన్నాడు.
మేలు.
అతడు పుట్టి ఉండకపోవటమే అతను మేలు. అంటే పుట్టి యేసు ప్రభుతో పాటు కూడా తిరిగి ఈ చివరిలో పడిపోయి నరకానికి వెళ్ళిపోయాడు.
తప్పు.
ఏమండి? అలాగే మనం ఉన్న పది మంది ఉంటున్నాం కదా, మనం ఎవరూ జారిపోయేటటువంటి వారిగా ఉండకూడదు. మనం మనం జాగ్రత్తగా, ముందుగా ఆడపిల్లలు ఆడపిల్లలు చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే అపవాది మీ మిమ్మల్నే దాడి చేస్తుంది. అవను పట్టుకుంది, పడగొట్టేసింది. అంటే బలహీనమైన ఘటం అన్నాడు. ఎక్కడ? మూడో అధ్యాయమా? పేతురు మొదటి పత్రిక మూడో అధ్యాయము చూసుకొని ముగించుకుందాం. అటువలే పురుషులారా జీవమను కృపావరములలో, అక్కడే ఏడు మూడో అధ్యాయం ఏడో వచనం.
మీ స్త్రీలారా, జి ఏడు. అటువలే పురుషులారా,
అటువలే పురుషులారా జీవమను కృపావరములలో మీ భార్యలు మీతో పాలివారై ఉన్నారని ఎరిగి ఎక్కువ బలహీన ఘటమని భార్యను సన్మానించి మీ ప్రార్థనలకును అభ్యంతరములు కలగకుండునట్లు జ్ఞానము చొప్పున వారితో కాపురం చేయండి అన్న.
జీవమను కృపావరములో మీ భార్యలు మీతో పాలివారై ఉన్నారని ఎరిగి ఎక్కువ బలహీనమైన ఘటమని భార్యను సన్మానించి మీ ప్రార్థనలకు అభ్యంతరము కలగకుండునట్లు జ్ఞానము చొప్పున వారితో కాపురము చేయుడి.
అంటే ఇక్కడ ఈ వచనం ఎందుకు చదివించానంటే నేను, స్త్రీలు మిక్కిలి బలహీనమైన ఘటము.
బలహీన బలహీన
అలాగే ఆనందం వచ్చినా తట్టుకోలేము, బాధ వచ్చినా తట్టుకోలేము. కాబట్టి అపవాది అనేక విధాలుగా మనుషులను, అంటే ముఖ్యంగా స్త్రీల మీద దాడి చేసేటటువంటి అవకాశం ఉంది. యవ్వన ప్రాయంలోకి వస్తున్న మీరు చాలా జాగ్రత్తగా, మేము చాలా మరి ఫలానా విశ్వాసులు ఫలానా చోటకి వెళ్తున్నామంటే మంచి పేరు కలిగినటువంటి వారుగా, పిల్లలు కూడా, మగ పిల్లలు కానీ ఆడపిల్లలు కానీ, ఒక తండ్రిగా, ఒక ఆత్మీయ తండ్రిగా మిమ్మల్ని సరిచేయాల్సినటువంటి బాధ్యత నా మీద ఉన్నది. కాబట్టి చాలా జాగ్రత్తగా, అంటే ఇవన్నీ మీకు ముందు ముందు రాబోయేటటువంటి వాటికి మేము ముందుగానే చెబుతున్నాం అనమాట. ఇలాంటివి ఇలా వస్తాయి, ఇలా వస్తాయి, మనం పడిపోకూడదు, గట్టిగా ఉండాలి, విశ్వాసంలో మనము స్థిరంగా ఉండాలి అనేటటువంటి మాటలన్నీ మీకు తెలియజేస్తున్నాను. కాబట్టి మిక్కిలి బలహీనమైన ఘటమని ఎంచి జ్ఞానం చొప్పున వారితో కాపురం చేయమన్నాడు. యోహాను ఒక ఓ పెద్దగా ఉంటూ ఒక సంఘంలో ఉన్న ఒక స్త్రీకి రెండో పత్రిక రాస్తూ వారి పిల్లలను బట్టి ఆయన గొప్పగా చెబుతున్నాడు, మీ పిల్లల సత్క్రియలను బట్టి నేను కనుగొని నేను సంతోషిస్తున్నాను అని ఒక భక్తుడు ఏ విధంగానైతే సంతోషపడుతున్నాడో, మీరు మీ జీవితాల ద్వారా కూడా భక్తులుగా మీ యొక్క ఆత్మీయ తండ్రిగా ఉన్నటువంటి మేము కూడా మరి సంతో మమ్మల్ని సంతోషపరిచే బిడ్డలుగా, అలాగే దేవుని సంతోషపరిచే బిడ్డలుగా మీరు అందరూ ఉండాలని ప్రేమపూర్వకంగా కోరుకుంటూ నా మాటలు ముగిస్తున్నాను. మీ అందరికీ వందనాలు. ప్రార్థన చేసుకోండి.